కొన్నిసార్లు సమస్యలు నిన్ను కృంగదీయాలని, నీ భక్తి జీవితంలో నిన్ను బలహీనపరచాలని, బాగుగా పరిగెడుతున్న నిన్ను వెనకకు లాగాలని, విశ్వాసంలో స్థిరపడుతూ రోజు రోజుకి అభివృద్ధి పొందుతున్న నిన్ను విశ్వాసంలో బలహీనురాలను చేసేయాలని, బలహీనుడు చేయాలని అపవాది ఎన్నో కుతంత్రాలు, తంత్రాలు, శోధనలు, శ్రమలు, ఉప్పెనలు, ప్రళయములు నీ జీవితంలో తీసుకొస్తున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మన చుట్టూ ఎలా ఉన్నాడట? ఆయన అగ్ని ప్రాకారంగా ఉన్నాడు. ఆత్మీయ నేత్రాలు తెరవబడి దేవుని యొక్క ప్రొటెక్షన్ మనం గుర్తించగలిగితే దేవుని ఆనందిస్తాం. అలా కాని పక్షంలో లోక సంబంధ పరిస్థితులను చూసినప్పుడు ఆందోళన రావచ్చు, భయం రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. ఈరోజు ఎటువైపు నీ దృష్టి ఉంది? వేటివైపు నీ కన్నులు నిలుపుతున్నావు? ఒక సమస్య వచ్చింది నీ జీవితంలో, కష్టం వచ్చింది, దాన్నే తలుచుకుని తలుచుకుని ఆ కష్టాన్నే చూసుకుని కృంగిపోవడం కన్నా ఆ కష్టాలను అధిగమించగలిగే శక్తిని నిరంతరాయంగా నీకు ప్రసాదిస్తున్న దేవుడు, నిన్ను ప్రొటెక్ట్ చేస్తున్న దేవుడు, నిన్ను కాపాడుతున్న దేవుణ్ణి నీవు అంగీకరించగలిగితే గొప్ప కార్యాలు చూస్తావు. ప్రభువా, నీవు నాటిన కొమ్మను నువ్వేం చేయ ప్రభువా, కాపాడు నాయన. పౌలు మహాశయుడు ఒక రాత్రి వేళ ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు మాట్లాడుతున్నాడు, పౌలా నువ్వు కైసరు ముందు నిలబడాలి అన్న స్వరం వినబడింది. మనందరికీ తెలుసు, అప్పటికి పౌలు గారు ప్రయాణంలో ఉన్నాడు. ప్రయాణం అంతా సరిగా సాగని పరిస్థితుల్లో దేవుడు రైట్ టైంలో పౌలు గారికి ఒక చక్కని వాగ్దానం ఇచ్చాడు. You are going to stand in front of Caesar, కైసరు ముందు నిలబడతామని. ఆ వాగ్దానం అందగానే పరిస్థితులు కొంచెం ప్రతికూలంగా మారడం ప్రారంభించాయి. ప్రయాణంలో ఇబ్బందులు వచ్చాయి. ఓడ ప్రయాణం అంతా కూడా సరిగా సాగడం లేదు. దాదాపుగా 276 మంది ఉన్న ఆ ప్రయాణము సరిగా సాగనందువలన విపరీతమైన పరిస్థితులు వచ్చేసాయి. 14 రోజులు సూర్యోదయం చూడలేకపోయారంటే వాళ్ళు కారు మబ్బులు గమ్మేశాయి. 14 రోజులు సూర్యోదయం చూడలేదంటే పరిస్థితి ఎలా ఉంటుందండి? అది కూడా సముద్రం మీద. కొన్నిసార్లు సముద్ర ప్రళయాన్ని చూస్తేనే భయం వేస్తుంది మనకి. నేను వెళ్ళాను ఒకసారి అలాంటి ఎక్స్పీరియన్స్ గుండా. సముద్రం ఉప్పొంగితే ఎలా ఉంటుందో లిటరల్గా చూశాను నేను. ఆ రోజు ఎంతో కొంత భయం అయితే వేసింది. ఎందుకోసం అంటే నేను ఒక్కడిని ఉంటే పెద్ద ఏం లేదు, కానీ నాతో పాటు Blessy గారు కూడా ఉన్నారు. అప్పుడే పెళ్ళి నెల కూడా అవ్వలేదు మాకు. ఎక్కడికి తీసుకెళ్ళలేదు Blessy గారు నేను. పెళ్ళి అవ్వగానే యూజువల్గా హనీమూన్ వెళ్తూ ఉంటారు కదా. కొంతమంది హనీమూన్ అంటే అమెరికా పక్కన ఉందనుకుంటారు. హనీమూన్ అంటే కోలమూరు వెళ్ళినా కొంతమూరు వెళ్ళినా హనీమూనే పెళ్ళైన తర్వాత. కానీ <laughs> Blessy గారిని నేను ఎక్కడికి తీసుకెళ్ళలేకపోయాను. మీటింగ్లు మీటింగ్లు మీటింగ్లు. వెళ్ళిన తర్వాత నెల రోజుల తర్వాత టైం దొరికి అండమాన్ వెళ్దాం అన్నాను. ఓకేనండి, మీరు ఎక్కడికంటే అక్కడికి. మరి అండమాన్ ఒకటే అనుకోవద్దు నువ్వు, ఆ తర్వాత ఇంకా చాలా ప్రాంతాలు తీసుకెళ్తానన్నాను. ముందు అండమాన్ తీసుకెళ్ళండి అంది. సరే, ఇద్దరు అండమాన్ వెళ్ళాము. అక్కడ నుంచి హ్యావ్లాక్ అనే ఒక దీవికి వెళ్తూ ఉండగా మా షిప్పు లేకపోతే మా Ferry కొంచెం దూరంలోకి వచ్చింది, ఆ తుఫాన్లో చిక్కుకుపోయింది. అసలు సముద్రంలో తుఫాన్ అంటే ఏంటో ఆ రోజు ఎక్స్పీరియన్స్ చేశాను నేను.
Blessy గారు పక్కన ఉన్నారు, ఒకసారి ఇలా చూశారు, ఎక్కడికో తీసుకెళ్తానన్నారు. డైరెక్ట్గా ప్లాన్ చేస్తారా మీరు అనుకుందో ఏంటో నన్ను చాలా అనుమానంగా చూశారు ఆమె. నేను నువ్వు కంగారు పడకు నాన్న ఆగు అని చెప్పి ఆ కెప్టెన్ ఆ క్రూ అందరూ తిరుగుతూ ఒకరిని పిలిచాను, ఇలా బాబు పర్లేదా అన్నాను. వాడు పర్లేదండి అంటాడు అనుకుంటే ఆడన్నాడు ప్రయత్నం చేస్తున్నాం కదా మౌనంగా ఉండన్నాడు ఆడు. ఇంకా అయిపోయింది, ఇంకా ప్రయత్నం చేస్తున్నామని ఆ క్రూవే అంటున్నారంటే ఇంక మన పని అయిపోయింది అనుకున్నాను. కానీ దేవుని కృప బట్టి క్షేమంగా అక్కడికి వెళ్ళామనుకున్న తర్వాత సంగతి. సముద్రం ఉప్పొంగినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో నాకు తెలుసు. ఒక గంట గంటన్నర ఆ తుఫాన్లో చిక్కుకున్నప్పుడే రకరకాల ఆలోచనలు. అప్పుడు అనిపించింది, అలాంటి సిచ్యువేషన్లు ఎవరైనా మారు మనసు లేని వాళ్ళని పెడితే రెండే రెండు నిమిషాల పాపాలన్నీ ఒప్పేసుకుంటారు. సంవత్సరంలో ఆ తుఫాన్లు ఎప్పుడు వస్తాయో చూసుకుని క్రైస్ట్ వర్షిప్ సెంటర్లు ఎవరైతే మార్పు చెందాలో వాళ్ళందరినీ Ferry ఎక్కిచ్చేస్తే దిగే లోపల అందరూ నూతన సృష్టి. ఎందుకోసం అంటే ఆ ప్రళయం అలాంటిది, ఆ భయం అలాంటిది. మరణం ముందుకు రాగానే ఇంకా పాపాలు ఒప్పుకోవాల్సిందే, ఎవరైనా నూతన సృష్టిగా మారాల్సిందే. 14 రోజులు a severe storm. పౌలు మహాశయుడు ఒకడు ఉండిపోయాడు. మిగతా వాళ్ళందరూ కంగారు పడుతున్న సమయంలో వారందరినీ ధైర్యపరిచాడు. నా దేవుడు నాతో చెప్పాడు, ఆయన వాగ్దానం ఇచ్చాడు, నేను కైసరు ముందు నిలబడతానని. ఖచ్చితంగా దేవుడు మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తాడు మీరు నమ్మండి. ఆ ప్రయాణంలో ఒక్కరు కూడా తమ ప్రాణాలు కోల్పోలేదు. అందరూ కూడా క్షేమంగా మెలితే అనే ద్వీపానికి వచ్చారు. అక్కడి నుంచి మరలా తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. కొన్నిసార్లు
మరి పచ్చిపొట్టు.